Mukesh Ambani కొడుకు Anant Ambani జూలైలో పెళ్లి చేసుకోబోతున్నాడు. Anant Ambani Radhika Marchant తో పెళ్లికి ముందు జరిగిన వేడుకలో తన తండ్రి ముఖేష్ మరియు తల్లి Neetha Ambani తో అతను చెప్పిన మాటలు భావోద్వేగంతో పాటు తల్లిదండ్రుల హృదయాలను నింపాయి. సంతోషంతో అతని కళ్ళ నుంచి జారిన కన్నీళ్లు అమూల్యమైన సంపదగా మారి దేశవ్యాప్తంగా ప్రజల హృదయాలను గెలుచుకున్నాయి. దేశ విదేశాలకు చెందిన పలువురు ప్రముఖులు హాజరైన ఈ వేడుకకు అనంత్ తన తల్లిదండ్రులకు కృతజ్ఞతలు తెలిపారు. ముఖ్యంగా అతను తన అనారోగ్య సమస్యలతో జీవితంతో పోరాడుతున్నప్పుడు అతని తల్లిదండ్రులు తనకు అందించిన మద్దతు మరియు ప్రోత్సాహాన్ని గుర్తు చేసుకున్నారు. ఈ మాటలు తండ్రికి కన్నీళ్లు తెప్పించాయి. ఈ ఘటనకు సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ప్రపంచంలోని తల్లిదండ్రులందరూ గర్వపడేలా తమ పిల్లల కోసం తల్లిదండ్రులు చేసిన త్యాగాలను అత్యంత హృదయపూర్వకంగా మీడియా ప్రసారం చేసింది. ఆ క్షణంలోని ఆనందాన్ని మాటల్లోనో ఉద్వేగాల్లోనో చెప్పకపోయినప్పటికీ ఉప్పొంగుతున్న కన్నీళ్లను ఆపుకోవడానికి పడిన కష్టమంతా చెప్పేసింది. Anant Ambani తన ప్రసంగంలో నా తల్లి మరియు తండ్రికి చాలా ధన్యవాదాలు అని కృతజ్ఞతలు తెలిపారు. ఈ రోజు నేను ఈ ఆరోగ్యంతో ఇలా ఇక్కడ ఉన్నాను అంటే అందుకు మా అమ్మ త్యాగం చాలా ముఖ్యం. ఆమె నా కోసం సర్వస్వం అంకితం చేసింది. గత నాలుగు నెలలుగా రోజుకి పద్దెనిమిది నుంచి పంతొమ్మిది గంటలు నా కోసం వెచ్చించింది. ఇందుకు నేను ఆమెకు ఎప్పటికీ కృతజ్ఞుడును. మా నాన్న మరియు అమ్మ ఎప్పుడూ నాతో ఉన్నారు మరియు నా అన్ని ప్రయత్నాల్లోనూ నాకు మద్దతుగా ఉన్నారు. నేను కూడా ఏదైనా సాధించగలనని వారు నాకు ధైర్యాన్ని మరియు విశ్వాసాన్ని ఇచ్చారు. ఈ ప్రపంచంలో నా తల్లిదండ్రులు నాకు ఎంత విలువైన వారో మాటల్లో చెప్పలేము అని అతను చెప్పాడు.